మిర్చీలు కట్ చేసుకోవాలి. మిర్చీలు కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో పోసుకోవాలి మిర్చీలు. ఇప్పుడు గోపిగడ్డని కట్ చేసుకోండి. ఒక చిన్నవి రెండు గడ్డలు తీసుకోండి. రెండు గడ్డలు గోపిగడ్డలు చిన్నవి రెండు తీసుకోండి. రెండు కట్ చేసుకోండి. మిర్చీలు ఒక 4 మిర్చీలు తీసుకొని కట్ చేసుకోండి. ఫస్ట్ మిర్చీలు 4 మిర్చీలు కట్ చేసుకున్నాం. ఇప్పుడు రెండు చిన్న గోపిగడ్డలు తీసుకొని కట్ చేసుకుంటున్నాం. వీటిని చక్కగా కడుక్కోండి. అట్లా రెండు గడ్డలు తీసుకొని అట్లా తొందరగా అయిపోతుంది అన్నట్టు. ఇట్లా కొడలతోటి మెల్లిగా అది చెయ్యి చూసుకోండి. అట్లా మీకు అలవాటు ఉంటే చెయ్యండి, లేకుంటే లేదు. ఎందుకంటే మళ్ళీ చెయ్యి మీద పడితే ఇబ్బంది అవుతున్నట్టు. కాబట్టి మీరు ఇందాక ఫస్ట్ చూపించినట్టు కట్ చేసుకోవడమే బెటరు. ఇది అలవాటు ఉంది కాబట్టి అలవాటు ఉంటేనే చేయండి అట్లా. అలవాటు లేకుంటే అది మళ్ళా కట్ అవుతుంది చెయ్యి. కాబట్టి ఇట్లా అలవాటు లేకుంటే ఇట్లా చేయొద్దు ఎవరు కూడా. తర్వాత ఒక చిన్న రెండు ఉల్లిగడ్డలు అంటే ఆనియన్స్ రెండు చిన్నవి కట్ చేసుకోండి. అందులోనే మిర్చి దాంట్లోనే వేసుకోండి. మిర్చీలు కట్ చేసి వేసుకున్నారు కదా, అందులోనే ఇవి కడుక్కోండి, చక్కగా ఫ్రెష్గా కడగండి. ఈ గోపిగడ్డ, మిర్చీలు, ఆనియన్స్ ఇవన్నీ కూడా శుభ్రంగా కడుక్కోండి. కడిగిన తర్వాత పొయ్యి మీద బౌల్ పెట్టండి. బగోన్లో 1, 2, 3, 3 చెంచాల నూనె పోసుకోండి. అంటే 3 పావుల నూనె. అది నూనె పోసే పావు ఉంటుంది కదా, దాంతో 3 పావుల నూనె. తర్వాత ఆవాలు వేసుకున్నాం. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. తర్వాత ఎండుమిర్చి వేసుకోండి కొన్ని. మంట సిమ్ములో పెట్టుకోండి, తక్కువ పెట్టుకోండి. తర్వాత ఇందాక కడుక్కున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు 3 కూడా వేసుకోండి.
కలపండి చక్కగా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం చిన్న టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చిన్న టేబుల్ స్పూన్. తర్వాత చిన్న టేబుల్ స్పూను పసుపు వేసుకోండి. తర్వాత అవి కొంచెం గోలిన తర్వాత ఇందాక కడుక్కొని పెట్టుకున్న గోపిగడ్డ వేసుకోండి. గోపిగడ్డ వేసుకోండి. మంచిగా చక్కగా కలపండి. మొత్తం అంతా కలిసేలాగా కలపండి. తర్వాత టమాటాలు కట్ చేసుకోండి. అది మంచిగా వేగాలి. అది ఇందాక ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకున్నాం కదా గోపిగడ్డ, అది ఒక 5 నిమిషాలు అట్లా మంచిగా వేగాలి. అది మంచిగా అట్లా అందులో నుంచి నీళ్లు బయటకు వస్తాయి. గోపిగడ్డలో ఆల్రెడీ నీళ్ళు ఉంటాయి కాబట్టి బయటకు వస్తాయి. తర్వాత కొంచెం ఒక 1 స్పూన్, 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోండి. తర్వాత కలుపుకున్న తర్వాత టమాటా వేసుకోండి. ఒక 4 టమాటాలు, చిన్న టమాటాలు వేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నర, అంటే 2.5 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోండి. ఇదంతా పొయ్యి మీద ఒక సిమ్లోనే మంచిగా ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోండి, మంచిగా 10 నిమిషాల పాటు. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. తర్వాత కొంచెం కుడక పొడి, కోకోనట్ పౌడర్, కుడక పొడి వేసుకోండి. తర్వాత చక్కగా కలపండి. సిమ్లోనే చేసుకోండి. ఇది సిమ్లో చేసుకోవడమే బెటర్ అన్నమాట. ఇది మూత పెట్టేసి మంచిగా ఒక 10 నిమిషాలు సిమ్లోనే ఉడికిస్తే అందులో టమాటాలో ఉండేటువంటి, గోపిగడ్డలో ఉండేటువంటి ఆ నీరంతా కూడా ఆ నీటితోటే అది ఉడుకుతుంది. మీరు సపరేట్ నూనె వాటర్ పోయాల్సిన అవసరం లేదన్నమాట. నీళ్ళు పోయొద్దు. అట్లా కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం టేస్ట్ ఎట్లుందో. చేయితో కలపడం బెటరు, స్పూన్తో అలా కలపరాదు, చేయితో కలిపితే బెటరు. కాలుతుంది. నీళ్ళు పోసుకోవాల్సిన పని లేదు. ఓకే.